నీడిల్ లేకుండా injection చెయ్యొచ్చా? చెయ్యొచ్చండి. అది జెట్ ఇంజెక్టర్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు కాదు వచ్చింది, ఎప్పుడో ఉన్నాయి. సో దాంతో ఏంటంటే క్యాటరేజ్ పెట్టి అది ఒకేసారి చాలా స్పీడ్ జెట్లో స్కిన్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. సో అది నీడిల్స్ అవసరం లేదు. సో ఇలా చూడండి ఒకసారి, అది అలాగే చేస్తున్నారు అనమాట. అది ఒక మెషిన్. సో ఇది స్మాల్ పాక్స్ వ్యాక్సినేషన్ కోసం మాస్ వ్యాక్సినేషన్ అంటే చాలామందికి ఒకేసారి వ్యాక్సినేషన్ చేయడానికి యూజ్ చేసేవారు క్యాంపెయిన్స్కి. కానీ దీనివల్ల ఏంటంటే అదే మెషిన్ కాబట్టి వేరే వాళ్ళు సరిగ్గా క్లీన్ చేయలేదంటే వేరే వాళ్ళ నుంచి వేరే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్, ఒక్కొక్కసారి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సోరియాసిస్ అలాగే ఎలర్జీస్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయ్యేది. అండ్ సమ్టైమ్స్ కొంతమంది ఏం చెప్పారంటే నార్మల్ ఇంజెక్షన్స్ కన్నా ఇదే కొంచెం పెయిన్ఫుల్ అని చెప్పారు. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే దీనికి టెక్నీషియన్ ట్రైన్డ్ అయ్యి ఉండాలి. అండ్ ఫోర్త్ థింగ్ ఇది కొంచెం కాస్ట్లీ కూడా. ఒకవేళ చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు, బట్ ఇంకా స్టిల్ రీసెర్చ్లో కూడా ఉన్నాయని ఆలోచించండి.